ఎక్కడ నేను టికెట్ లేదు, ఫ్రీయే కదా సీఎం గారి ఫ్రీ బస్.
ఆధార్ కార్డ్ మేడం లేదు మేడం, స్త్రీ శక్తి అంటే ఆధార్ ఇవ్వాలి మేడం.
నేను అదనుకోలేదు, ఫ్రీ అంటే ఎక్కేసా.
లేదు మేడం, ఫ్రీ అని చెప్తున్నారు కానీ ఆధార్ కంపల్ ఐడెంటిఫై కంపల్సరీ ఉండాలి మేడం.
పర్వాలేదు, చాలా చాలా స్ట్రిక్ట్గా ఉన్నారు, అట్లా ఉండాలి. Thanks. బాగున్నా. అందరు ఏ ఊరు?
నా పేరు మీరా.
మీరందరు కూడానా?
ఎక్కడికి మా?
అనుకోలేదు మేడం ఇక్కడ ట్రావెల్ చేస్తామని మేడం.
మీరు
ఎంతో సంతోషంగా ఉంది మేడం
నాకు హ్యాపీగా ఉంది.
అంటే మీతో ఫ్రీగా ఇస్తారే మేడం.
మాకంతా ట్రావెల్ చేసి.
ఆయమ్మ రాలేదే.
ఆ,
అదే మేడం, చాలా అదృష్టం మేడం మాకు.
చాలా అదృష్టం.
చూద్దాం, ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు, ఎక్కి చూద్దాం. ఎక్కా నేను. మహిళలకి free ticket, free ticket, free bus ride అంటున్నారు. చూద్దాం నిజంగానే ఉందా లేదా.
అన్ని కరెక్ట్ గా చేస్తున్నారు.
నీ ఆధార్ కార్డు చూపించావా? ఆవిడ నన్ను ఒప్పుకోలేదు. నీ చూపి
టికెట్ తీసుకోమా,
నన్ను దించేస్తానంది మధ్యలో, ఒప్పుకోలే.
చిన్నది చేపించుకోవచ్చు కదా తల్లి.
కూర్చోండి.
టికెట్ భద్రమ్మ.
పేరేంటి?
వేరే
పేరే గంగమ్మ.
నీ ఊరు పేరు?
సొంతూరు.
సంతూరు, సంతూరు దండిగుప్పు
సొంతూరేనా?
ఊరు పేరే సంతూరు.
పక్కలో సంతూరు విలేజ్.
పేరే సొంతూరు మేడం, ఆ ఊరు పేరు.
ఇది ఎన్నోసారి ఓ అమ్మ, నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు ఈ
ఇదే
బస్సు, ఫ్రీ బస్సులో.
బస్సు? ఎన్నోసారి ఎక్కుతున్నావు అంట?
తగ్గుతాం మేడం. మార్నింగ్ నుండి
రోజు ఎక్కుతావా?
లేదు
అవసరమైనప్పుడు వెళ్తా. రోజు ఎంతమంది ఎక్కుతారమ్మా?
మేడం, నంబర్ ఆఫ్ మెంబర్స్ ఇంచుమించు సెవెంటీ ఎయిటీ ఉంటారు మేడం ఒక్కొక్క బస్సులో మాత్రం. అంటే ఫ్రీ అయిన తర్వాత ఎక్కువ ఓవర్ ఎక్కువ పెరిగింది.
అది వరు
జన జనాలు లేని రూట్లో కూడా ఇప్పుడు జనాలు వస్తున్నారు మేడం.
అంటే మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువ ఉంటారు మేడం. కాలేజీ పిల్లలు, స్కూల్ పిల్లలు అంతా ఎక్కువ వస్తారు.
వర్క్ చేసేవాళ్ళు
కాలేజీ పిల్లలకి ఇంకా
ఎయిట్ ఓ క్లాక్, ఫైవ్ ఓ క్లాక్ అట్లా ఎక్కువ.
ప్యాకింగ్.
పేద పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు మేడం అప్పట్లో బస్ కోసం ఎట్లా.